హలో అండి, అందరికీ నమస్తే. మన ఛానల్ తరపున అందరికీ వరలక్ష్మీ వ్రత శుభాకాంక్షలు. వరాలిచ్చే తల్లి వరలక్ష్మి. VaralakshmiVratham పూజా విధానం, పాటించాల్సిన నియమాలేంటి, మా ఇంట్లో నేను వరలక్ష్మి వ్రతాన్ని ఏ విధంగా చేసుకున్నాను ఈ వీడియోలో చూసేయండి. వీడియో చూసే ముందు మా ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం రోజున వరలక్ష్మీ వ్రతాన్ని ఆచరించాలి. ఆ రోజున వీలు కాకపోతే తర్వాత వచ్చే శుక్రవారాలలో కూడా ఈ వ్రతాన్ని చేసుకోవచ్చు. మహిళలు దీర్ఘకాలం సుమంగళిగా ఉండేందుకు ఈ వ్రతం ఆచరించడం తప్పనిసరి. అంతేకాదు, సిరుల తల్లి లక్ష్మీదేవిని పూజించడం వల్ల అష్టైశ్వర్యాలు లభిస్తాయి. వరలక్ష్మీ వ్రతాన్ని ఆచరించే రోజున ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి ఇంటిని శుభ్రం చేసుకోవాలి. ఇంట్లోని పూజా మందిరంలో ఒక మండపాన్ని ఏర్పాటు చేసుకోవాలి. ఈ మండపం పైన బియ్యపిండితో ముగ్గులు వేసి కలశం ఏర్పాటు చేసుకోవాలి. నేను VaralakshmiVratham ముందు రోజే పూజా సామాగ్రి అంతా క్లీన్ చేసి పెట్టుకున్నాను. అలాగే ఉదయాన్నే ప్రసాదాల కోసం శనగలు నానబెట్టాను. అలాగే పూర్ణాల కోసం మరియు వడల కోసం పిండి సిద్ధం చేసుకొని ఉంచాను. ముందుగా కలశ స్థాపన ఎలా చేయాలో చూద్దాము. కలశంగా రాగి చెంబుని ఉంచి అందులో కొద్దిగా మంచినీటిని పోసి మంగళకరమైన వస్తువులు అంటే పసుపు, కుంకుమ, గంధం, అక్షితలు, రూపాయి నాణెం, మామిడాకులు వేసి కొబ్బరికాయకు పసుపు కుంకుమ పెట్టి కలశంపై ఉంచాలి. అమ్మవారి ప్రతిమ ఉన్నవారు కొబ్బరికాయకు ప్రతిమను పెట్టి అలంకారం చేసుకోవచ్చు. లేదా కొబ్బరికాయకు కొత్త బ్లౌజ్ పీస్ చుట్టి కలశంగా చేసి పీటపై అమ్మవారి ఫోటో లేదా రూపును పెట్టి వ్రతం చేసుకోవచ్చు. పూజా సామాగ్రి, తోరాలు, అక్షతలు, పసుపు గణపతిని ముందుగానే సిద్ధం చేసుకొని ఉంచాలి. తోరాన్ని తయారు చేసుకునే విధానం: తెల్లటి దారాన్ని తొమ్మిది పోగులు తీసుకొని దానికి పసుపు రాయాలి. ఆ దారానికి తొమ్మిది పూలు కట్టి ముడులు వేయాలి. అంటే తొమ్మిది పోగుల దారాన్ని ఉపయోగించి తొమ్మిది పువ్వులతో తొమ్మిది ముడులు వేసి తోరాన్ని తయారు చేసుకోవాలి. ఇలా తయారు చేసుకున్న తోరాన్ని పీఠం వద్ద ఉంచి పుష్పాలు, పసుపు, కుంకుమ, అక్షింతలు వేసి తోరాన్ని పూజించాలి. తర్వాత పసుపు గణపతిని పూజించాలి. గణపతి పూజ తర్వాత కలశానికి పూజ చేయాలి. అమ్మవారికి ధూపదీప నైవేద్యాలు సమర్పించాలి. తర్వాత అదాంగ పూజ, వరలక్ష్మి అష్టోత్తర శతనామావళి చదువుకోవాలి. తర్వాత తోర పూజ కూడా పూర్తి చేసి ఆ తోరాన్ని మన చేతికి కట్టుకోవాలి.
తర్వాత వరలక్ష్మి వ్రత కథ కూడా చదువుకోవాలి. ఈ వరలక్ష్మీదేవి వ్రత కథ విన్నా, ఈ వ్రతం చేసినా, ఈ వ్రతం చేసినప్పుడు చూసినా కూడా సకల సౌభాగ్యాలు, సిరి సంపదలు, ఆయురారోగ్యాలు సిద్ధిస్తాయి. ఈ కథ విన్న తర్వాత అమ్మవారిని పూజించిన అక్షింతలను తీసుకొని మన తలపై వేసుకోవాలి. భక్తితో వేడుకుంటే వరాలందించే తల్లి వరలక్ష్మీదేవి. ఈ వ్రతాన్ని ఆచరించడానికి ఏ నిష్టలు, నియమాలు, మడులు అవసరం లేదు. నిశ్చలమైన భక్తి, ఏకాగ్రత ఉంటే చాలు. వరలక్ష్మీ వ్రతం ఎంతో మంగళకరమైంది. ఈ వ్రతాన్ని చేయడం వల్ల లక్ష్మీదేవి కృప కలిగి ఐశ్వర్యం లభిస్తుంది. సకల శుభాలు కలుగుతాయి. స్త్రీలు దీర్ఘకాలం సుమంగళిగా ఉండేందుకు ఈ వ్రతం ఆచరించడం తప్పనిసరి. లక్ష్మీదేవి సంపదలనిచ్చే తల్లి. సంపదలంటే కేవలం ధనం మాత్రమే కాదు, ధాన్య సంపద, పశు సంపద, గుణ సంపద, జ్ఞాన సంపద మొదలైనవి ఎన్నో ఉన్నాయి. సాయంత్రం వాయనం తీసుకోవడానికి ముత్తైదువులను ఇంటికి ఆహ్వానించాను. వాయనంగా ఏ ఏ వస్తువులు ఇవ్వాలో ఇప్పుడు చూద్దాము. ఆకు, వక్క, పసుపు, కుంకుమ, పూలు, గాజులు, రెండు అరటిపళ్ళు, బ్లౌజ్ పీసు మరియు శనగలు వాయనంలో ఇవ్వాలి. మరలా సాయంత్రం పూజ పూర్తి చేసి ధూపదీప నైవేద్యాలు అమ్మవారికి సమర్పించాలి. సాయంత్రం ముత్తైదువులను ఇంటికి ఆహ్వానించి వాళ్లకు తాంబూలాలు ఇవ్వాలి. అలాగే తీర్థప్రసాదాలు ఇవ్వాలి. ఇంటికి వచ్చిన ముత్తైదువులకు ప్రసాదంగా పులిహోర, పరమాన్నం, పూర్ణం బూరెలు, గారెలు, తియ్యటి జిలేబీలు వడ్డించాను.
నీరాజనం నీరాజనం జలజాక్షి మోమునకు జక్కవకు చంబులకు జలజాక్షి మోమునకు జక్కవకు చంబులకు మాణిక్యముల నీరాజనం జలజాక్షి మోమునకు జక్కవకు చంబులకు.
ముత్తైదువులకు తీర్థప్రసాదాలు, తాంబూలాలు అందించి వారి ఆశీస్సులు తీసుకున్నాను. ఈ వరలక్ష్మీ వ్రతం రోజు ముత్తైదువులు అమ్మవారి రూపంలో మా ఇంటికి తరలి వచ్చి వారి ఆశీస్సులు నాకు అందించారు.
పుచ్చుకుంటి వాయనం, పుచ్చుకుంటి వాయనం, పుచ్చుకుంటి వాయనం. ఎవరమ్మా? నేనే వరలక్ష్మి వాయనం.
ఈ వరలక్ష్మీ వ్రతాన్ని చేసుకోవడం నా అదృష్టంగా నేను భావిస్తున్నాను.
VaralakshmiVratham శుక్రవారం నాడు చేసుకున్న తర్వాత శనివారం ఉదయం అమ్మవారికి పెరుగన్నాన్ని నైవేద్యంగా సమర్పించి పీఠాన్ని కదపాలి.
తీసుకోండి, తీసుకోండి.
చూశారు కదా మా ఇంటి వరలక్ష్మి వ్రతాన్ని. మీరు కూడా మీ ఇంట్లో వరలక్ష్మి వ్రతాన్ని ఏ విధంగా చేసుకున్నారో నాకు కమెంట్ బాక్స్లో తెలియజేయండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్, షేర్, కమెంట్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.